సాధారణంగా బైపోల్ ఎన్నిక అంటే రాజకీయాల్లో పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు. కానీ ఈసారి జూబ్లీహిల్స్ బైపోల్ పరిస్థితి పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఇది కేవలం ఒక నియోజకవర్గం ఎన్నిక కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకు పునాది వేయగల కీలక సమరం. బీఆర్ఎస్ భవిష్యత్తు పతనానికి నాంది కావచ్చు, బీజేపీ నగర దండయాత్రకు బ్రేక్ వేయగల సమరం కూడా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఇటీవల కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అభ్యర్థిని ఆ పార్టీ అధిష్టానం ఫైనల్ చేసినట్లు సమాచారం. ఈ మేరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని రెహమత్ నగర్ డివిజన్ పార్టీ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ సమక్షంలో జరిగింది. ఆ సమావేశంలోనే కేటీఆర్ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పోటీ చేస్తారని చెప్పకనే ఆయన చెప్పేశారు. ఇక బీజేపీ అభ్యర్థి విషయానికొస్తే మహాకూటమి అభ్యర్థిని నిలబెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆ అభ్యర్థి బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలో ఎవరనేది తేలాల్సి ఉంది. ఇక బీఆర్ఎస్ కు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన కవిత కూడా పోటీ చేస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ బైపోల్ రసవత్తరంగా మారింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత పోటీ చేస్తూ ఉండగా కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ పేరు దాదాపుగా ఖరారైంది. మైనారిటీ యాదవ ఓటర్ల ప్రాబల్యం, మజ్లిస్ పార్టీ మద్దతు వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక త్వరలోనే దీనిపై ఈ నెల 24, 25న అధికారిక ప్రకటన వెలువడనుంది. మరి ఎవరెవరు ఏ అభ్యర్థిని ఖరారు చేయబోతున్నారు, ఏంటి మరి ఆశావహుల పరిస్థితి ఏంటి, వాళ్ళని ఖరారు చేస్తే వీటన్నిటి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
Renu, Congress party big breaking news అందుతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ జూబ్లీ హిల్స్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరు ఖరారు చేశారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత పోటీలో ఉన్నారు. అయితే బీజేపీ పక్షాల నుంచి అభ్యర్థి ఖరారు కాలేదు. ప్రస్తుతానికైతే ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేసినా వారు అధికారికంగా ప్రకటించలేదు. ఈ నెల 24 లేదా 25వ తేదీ అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉన్న నవీన్ యాదవ్ కు జూబ్లీ హిల్స్ టికెట్ ఖరారైంది. రేణు.
అయితే ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి చూస్తే నవీన్ యాదవ్ పేరు కూడా దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తూ ఉంది. మరి మిగిలిన వాళ్ళ ఆశావాహులు నిన్నటి వరకు కూడా బ్యానర్లు కూడా వెలిశాయి.
ఎస్ రేణు, ఇటు కాంగ్రెస్ పార్టీలో ఆశావాహులు చాలా మంది ఉన్నారు. నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్ నుంచి మొదలు పెడితే ఖైరతాబాద్ విజయారెడ్డి వరకు చాలా మంది రేసులో ఉన్నారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కూడా పోటీ పడ్డారు. అయితే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ అటు ముస్లిం ఇటు బీసీ బీసీల ఓట్లే ప్రధాన లక్ష్యంగా నవీన్ యాదవ్ పేరు ఖరారు చేసింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 70,000 పైన మైనారిటీ ఓటర్లు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఎంఐఎం ఏదైతే ఎంఐఎం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది, ఎంఐఎం అభ్యర్థిని నిలబెట్టరు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సహకరించే అవకాశం ఉంది. అందులో నవీన్ యాదవ్ 2014 ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ రోజు ఆయనకు రెండో స్థానం వచ్చింది. ప్రస్తుతం నవీన్ యాదవ్ పైన సానుభూతి కూడా కొంచెం కలిసి వస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే ఆయన 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ వస్తుందని ఆశించారు, కానీ రాలేదు. ప్రస్తుతానికైతే అటు ఎంఐఎం నుంచి కూడా పెద్దగా ఇబ్బందులు లేవు కాబట్టి నవీన్ యాదవ్ సీట్ ఖరారైంది. ఆయన మాగంటి సునీతకు గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రేణు,
ఇక ఇటు చూస్తే గనక ఇటు బీజేపీ నుంచి ఎవరు పోటీలో నిలవనున్నారు? మహాకూటమి అభ్యర్థి పేరునే దీంట్లో ఖరారు చేయనున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఏంటి?
టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమి నుంచి ఎవరు ఖరారు అవుతారు అనేది ప్రస్తుతానికి సమాచారం లేదు. అయితే బండారు దత్తాత్రేయ కూతురు అని చెప్పి ఊహాగానాలు వచ్చాయి, కానీ అది క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను ఖరారు చేసింది. ఎందుకంటే బీసీ కోటాలో 42% రిజర్వేషన్లు ఇచ్చాము, బీసీల పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది, బీసీ రిజర్వేషన్ పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టిగా చెప్తుంది. అంతేకాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న మైనారిటీ ఓటర్ల మద్దతు కూడగట్టడానికి కూడా నవీన్ యాదవ్ ప్రధానంగా కీ రోల్ పోషిస్తారనే ఉద్దేశంతో ఆయనకు టికెట్ ఖరారు చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఈ సీటు హోరాహోరీ ఫైట్ తలపిస్తుంది. ఈ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి do or die అనేలాగా పరిస్థితి ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల పాలనపై కూడా ప్రజలు తీర్పిచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే బలమైన అభ్యర్థి బీసీ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీత, వీరిద్దరి మధ్య పోటీ టఫ్ నడుస్తుంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ బలమైన నేతగా ఉన్నారు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. గత 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా నిలిచారు. ఆయన కుటుంబానికి బలమైన నేపథ్యం ఉంది. ఆ నియోజకవర్గంలో మాగంటి సునీత కూడా విస్తృతమైన ప్రచారం నిర్వహిస్తున్నారు. రేణుశ్రీ,
అయితే బీఆర్ఎస్ కు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినటువంటి కవిత కూడా ఇందులో పోటీకి దిగనున్నారా?
ఇక్కడ ప్రధానంగా మనం కవిత పోటీ చేస్తారా లేదా అనే అంశాన్ని మనం ఇప్పటికి క్లారిటీ ఇవ్వలేని పరిస్థితి ఉంది రేణు. ఎందుకంటే నిన్న ఏదైతే తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవిత జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డిని కలిశారు. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యం ఉంది. పీజేఆర్ కుమారుడు, ఆయనకు బలమైన రాజకీయ నేపథ్యం ఉంది, బలమైన ఓటింగ్ కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఆయన అదే నియోజకవర్గం నుంచి గెలవడం కూడా జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డిని విష్ణువర్ధన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కవిత కలవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ జాగృతి సంస్థ తరపున ఏమైనా కవిత పోటీకి నిలుపుతారా అనేది కూడా చర్చ నడిచింది. అయితే ప్రస్తుతం అయితే విష్ణువర్ధన్ రెడ్డి పేరు పక్కకి వెళ్ళి మళ్ళీ కవిత పేరు తెరపైకి వచ్చింది. ఆమె పోటీ చేస్తారంటూ ఊహాగానాలు వస్తున్నాయి రేణు.
అయితే కాంగ్రెస్కి ఈ సీటు గెలవటం ఎంత కీలకమో బీఆర్ఎస్కి కూడా ఈ సీటు గెలవటం అంతే కీలకంగా తెలుస్తుంది.
ఎస్, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి వెళుతుంది. రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కూడా ప్రచారం నిర్వహిస్తుంది. ఇప్పటికే అక్కడ అభ్యర్థి ఖరారు చేసింది. ఎందుకంటే రహమత్ నగర్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ ప్రకటించారు, దాదాపు అభ్యర్థి మాగంటి సునీత పోటీ చేస్తారని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ కి ఎంత కీలకమో అట్ the same time అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా అంతే కీలకం. ఎందుకంటే సిట్టింగ్ సీటు గెలిపించుకోవాల్సిన బాధ్యత కేటీఆర్ పై ఉంది. కేటీఆర్ బాధ్యతలు చూస్తున్నారు, కేటీఆర్ ప్రచారం నిర్వహిస్తున్నారు, పలు డివిజన్లలో పర్యటిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఈ విధానాలపై తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి కీలకము, అందులో సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇది కీలకమైంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ గత 3 సార్లు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. అక్కడ ఆ కుటుంబం పైన సానుభూతి ఉంది. మాగంటి సునీత కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు Renu.
Right, thanks for the details Kiran. So Hyderabad Jubilee Hills ఉప ఎన్నిక చాలా కీలకంగా మారింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలకు కూడా ఇది చాలా కీలకమైన ఎన్నిక. రెండు పార్టీలు కూడా డెఫినెట్గా కూడా గెలవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే కాంగ్రెస్ తన అభ్యర్థి అంటే తన క్యాలిక్యులేషన్స్తో అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ పేరును దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ కూడా దాదాపుగా కూడా తమ అభ్యర్థిని మాగంటి గోపీనాథ్ భార్యనే దీంట్లో పోటీ చేయించేందుకు కూడా జూబ్లీహిల్స్ స్థానానికి అభ్యర్థిగానైతే తననే ఎన్నుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ 24, 25 తేదీల్లోనైతే ఒక అఫీషియల్గానైతే తెలియనుంది ఏ పార్టీ నుంచి ఎవరనేది. మరోవైపు బీజేపీ నుంచి ఎవరు, మహాకూటమి నుంచే ఎవరో ఒక వ్యక్తిని అయితే డెఫినెట్గా కూడా ఎంపిక చేస్తారు. కానీ ఎవరు అనేది కూడా తెలియట్లేదు. టీడీపీ నుంచా, జనసేన నుంచా, బీజేపీ నుంచి వస్తారా ఆ వ్యక్తి అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. కానీ అయితే ఇప్పుడు కనుక ఇప్పుడు కాంగ్రెస్లో డెఫినెట్గా కూడా ఇప్పటి వరకు కూడా చివరి వరకు కూడా ఎవరు అభ్యర్థి ఎవరు అవుతారు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది జూబ్లీహిల్స్ స్థానాన్ని ఆశిస్తూ ఉన్నారు, అక్కడ పోటీ చేసేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు ఆఫర్లు పెట్టిన సిచ్యువేషన్స్ కనిపించాయి. మరోవైపు బ్యానర్లు కూడా వేయించుకున్నారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఓపెన్గానే ఆఫర్ మాకు జూబ్లీహిల్స్ స్థానం కావాలని అడిగిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఎవరి పేరు ఖరారు అవుతుంది? ఆశావహులు ఎక్కువగా ఉన్నారు కాంగ్రెస్ నుంచి, అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ నుంచి ఆశావహులు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎవరి పేరు ఖరారు అవుతుంది అన్న ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. అయితే ఇప్పుడు ఉన్న వర్గాల ప్రకారం అయితే అంటే కొన్ని సమాచార వర్గాల ప్రకారం తెలుస్తుంది ఏంటంటే నవీన్ కుమార్ యాదవ్ పేరే దాదాపుగా కూడా ఖరారైంది అని తెలుస్తూ ఉంది.
మైనారిటీ, యాదవ ఓటర్ల ప్రాబల్యము, మజ్లిస్ పార్టీ మద్దతు ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై ఈ నెల 24, 25న ఒక అధికారిక ప్రకటన వెలువడుతుంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ బైపోల్ తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైతే నేడో రేపో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ భార్య సునీత పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఆమె ప్రచారంలో దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనేది సస్పెన్స్గా మారింది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉండటంతో టికెట్ కోసం తీవ్ర పోటీ ఉంది. అంజన్ కుమార్ యాదవ్, దానం నాగేందర్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి, అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్, నవీన్ యాదవ్ ఈ తదితరుల నేతలందరూ కూడా టికెట్ కోసం పోటీ పడుతూ ఉన్నారు. ప్రధానంగా అజారుద్దీన్ పేరు వినిపించినా ఆయనకు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇవ్వడంతో రేసు నుంచి తప్పుకున్నారు. ఇక తాజాగా కాంగ్రెస్ అభ్యర్థి పేరు దాదాపు ఫిక్స్ అయిపోయింది. నవీన్ కుమార్ యాదవ్ను బరిలోకి దించాలని హస్తం పార్టీ దాదాపుగా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలోని సీనియర్ నాయకులకు సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. ఇక ఈ నిర్ణయం వెనుక కొన్ని వ్యూహాత్మక కారణాలే ఉన్నట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓటర్ల తర్వాత యాదవ ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉండటమే దీనికి ప్రధాన కారణం. బీసీ నినాదం కూడా కలిసి వస్తుంది అని కాంగ్రెస్ భావిస్తోంది. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ తరపున జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్ ఆ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లో చేరినప్పటికీ 2023 ఎన్నికల్లో టికెట్ను పొందలేకపోయాడు. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలో ఆయన టికెట్ ఇచ్చేందుకు మార్గం సుగమమైందని ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మజ్లిస్ పార్టీ బీఆర్ఎస్తో ఉన్న స్నేహ సంబంధాలను తెంచుకొని కాంగ్రెస్కు దగ్గరైంది. ఈ విషయాన్ని అసదుద్దీన్ ఓవైసీ పలుమార్లు ప్రకటించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 70,000 మంది మైనార్టీ ఓటర్లు ఉన్నారు. వీరంతా ఏ పార్టీకి ఓటు వేస్తే ఆ పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. ఇక ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ సహకారాన్ని కోరుతోంది. ఇక ఇటీవలే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్తో సీఎం రేవంత్ రెడ్డి జరిపిన చర్చల్లో ఉప ఎన్నిక ప్రస్తావన వచ్చినట్లు తెలిసింది. అయితే ఈ చర్చల్లోనే నవీన్ యాదవ్ పేరు ఎంపిక గురించి కూడా మాట్లాడినట్లు సమాచారం. మైనార్టీ నాయకుడికి కాకుండా ఇతరులకు టికెట్ ఇస్తే తమకు అభ్యంతరం లేదని, తమ పార్టీ తరపున అభ్యర్థిని బరిలోకి దించబోమని అసదుద్దీన్ ఓవైసీ స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అందుకే అక్కడ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన అజారుద్దీన్కు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక పార్టీ నిర్వహించిన అంతర్గత సర్వేలో నవీన్ పట్ల ఎక్కువ మంది ప్రజలు సానుకూలంగా స్పందించినట్లు తేలింది. అందుకే ఆయనకి టికెట్ ఇచ్చేందుకు సీఎం సుముఖంగా ఉన్నట్లు తెలిసింది. నవీన్ యాదవ్ అభ్యర్థిత్వంపై త్వరలోనే అధికారిక ప్రకటన వస్తోందని పార్టీ నేతలు చెబుతున్నారు.